Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భారతదేశ మాజీ ప్రధాని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించడం హేయమైన చర్య అని నేషనల్ స్టూడెంట్స్ యూనియన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో మంగళవారం ఆర్ అగ్రహారం వాసవి కన్యకా పరమేశ్వరి గుడి వద్ద రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్ఎస్యుఐ జిల్లా కార్యదర్శి షేక్ కరీం మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా అడ్డం రాని రాజీవ్ గాంధీ విగ్రహం ఎందుకు తొలగించారు అంటూ ప్రశ్నించారు. తిరిగి ఆ విగ్రహాన్ని నిర్మాణం చేసే వరకు తమ పోరాట పట్టిమి ఆగదని స్పష్టం చేశారు. అవగాహన లేని నగర కమిషనర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అదేవిధంగా పోలీస్ జులుం నశించాలంటూ విద్యార్థి సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం వారిని లాలాపేట పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘం నాయకులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని దొంగతనం చేసిన నిందితులను తక్షణమే శిక్షించాలి. Down, down, commissioner. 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 Rajiv Gandhi గారి విగ్రహాన్ని దొంగతనం చేసిన నిందితులపై తక్షణమే Down, down, commissioner. Down, down, commissioner. జోహార్ రాజీవ్ గాంధీ జీ. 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 మా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని దొంగతనం చేసిన నిందితులను తక్షణమే రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని దొంగతనం చేసిన నిందితులపై తక్షణమే Down, down, commissioner. Down, down, commissioner. Rajiv Gandhi గారి విగ్రహాన్ని తిరిగి పునర్నిర్మాణం రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తిరిగి నిర్మాణం చేయాలి. కమిషనర్, అవగాహన లేని కమిషనర్, అవగాహన లేని కమిషనర్, అవగాహన లేని commissioner. Down, down, commissioner. Down, down, commissioner. Down, down, commissioner. Down, down, commissioner.
Down, down, commissioner! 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 పోలీసుల జులుం, పోలీసుల జులుం, పోలీసుల జులుం, పోలీసుల జులుం! జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ! Down, down, commissioner! ఖబర్దార్ కమిషనర్, ఖబర్దార్ కమిషనర్, ఖబర్దార్ commissioner! Down, down, commissioner! Down, down, commissioner! Down, down, commissioner! రాష్ట్రాల నుండి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కనకా పరమేశ్వరి ఆలయం సమీపంలో రాజీవ్ గాంధీ, ఒక భారత మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహం గత నలభై సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా గత రెండు మూడు రోజుల క్రితం రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఎవరో కొంతమంది గుర్తు తెలియని దుండగులు రాజీవ్ గాంధీ మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని దొంగతనం చేయడం నిజంగా చాలా దౌర్గా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. మేము పోలీసు అధికారులను ఒకటే వేడుకుంటా ఉన్నాం, అయ్యా మాజీ ప్రధానమంత్రి ఈ దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానేత, పేదు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అలాంటి మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని దొంగతనం చేయడం నిజంగా చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు కూడా దీనిపైన దృష్టి పెట్టి ఇది జరిగినటువంటి ఏదైతే ఈ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తొలగించేటటువంటి దుండగుల పైన కఠినంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా అదే కోరుతా ఉన్నాం, మీరు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి గత నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని మరలా తిరిగి పునర్నిర్మాణం చేయకపోతే మేము ఎన్ని పోరాటాలు కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం, నేషనల్ స్టూడెంట్స్ యూనియన్ ఆఫ్ ఇండియా గుంటూరు నగర జిల్లా బృందం పక్షాన మేము హెచ్చరిస్తా ఉన్నాం. మేము తిరిగి మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఈ సమీపంలో మరలా పుర పునర్నిర్మాణం చెయ్యకపోతే మేము ఎన్ని పోరాటాలు, ఉద్యమాలు, ఎన్ని కేసులు పెట్టించుకోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా అధికారులకు తెలియజేస్తా ఉన్నాం. ఏం అడ్డం వచ్చిందని ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా గుంటూరు కమిషనర్గా ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి ఒకటి తెలియజేస్తా ఉన్నారు. గతంలో అనేకమైనటువంటి శాఖల్లో పనిచేసినటువంటి కమిషనర్ గారు, మీకు పూర్తి స్థాయిలో గుంటూరు నగరంలో పూర్తి స్థాయిలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. మీ మీరు ఎక్కడెక్కడ ఏ ఏ ఇలాంటివి మాజీ ప్రధానమంత్రి అదేవిధంగా దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఏదైతే విగ్రహాలు ఉన్నాయో అవి ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు పూర్తి స్థాయిలో తెలుసు. తెలిసినప్పటికి కూడా ఈ విధంగా అక్రమంగా, దౌర్భాగ్యంగా ఒక మాజీ ప్రధానమంత్రి విగ్రహాన్ని కూల్చివేయడం, తీసేయడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. మీకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు మరలా తిరిగి పునర్నిర్మాణం చేయకపోతే మేము ఎంత దూరం కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు కమిషనర్ గారు, పోలీస్ అధికారులు సమాధానం చెప్పేంత వరకు కూడా మేము ఇక్కడ నుంచి కదలమని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే మీరు ఒక మాజీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మీరు కించపరిచే విధంగా, కాంగ్రెస్ పార్టీ అవమానం పరిచే విధంగా, ఈ విధంగా మాకు మాలాంటి యువతకు, విద్యార్థులకు ఎంతో ఇన్స్పిరేషన్గా ఉన్నటువంటి ఒక మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తొలగించడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. మీరు మీరు అక్కడ తక్షణమే ఇక్కడ మీరు ఏదైతే తొలగించారో రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని మరలా పునర్నిర్మాణం చేయకపోతే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భం మరో మరోసారి అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం.